అందరికీ నమస్తే అండి. మేము రామేశ్వరం వెళ్ళినప్పుడు అక్కడ రామేశ్వరం మందిరంలో కుడివైపున పైన ఫోటోలు ఉంటాయండి. రాములు వారు రామేశ్వరానికి ఎందుకు వచ్చారు, ప్రతి ఫోటోకి కింద తెలుగులో రాసుందండి, తెలుగు తమిళ్లో రాసుంది. ఆ ఫోటోలన్నీ పెడతాను, మీరు చదువుకోండి. పైన ట్యూబ్లైట్ వెలగటం వల్ల ఆ ఫోటోలు కొద్దిగా లైటింగ్ లైటింగ్ వస్తున్నాయి, కానీ కింద అక్షరాలు మాత్రం చక్కగా కనపడుతున్నాయి. రాములు వారు రామేశ్వరం ఎందుకు వచ్చారు, సీతాదేవి కోసం ఏమి చేశారు, హనుమంతుల వారు ఏం చేశారు, ఇవన్నీ బోర్డు మీద రాసున్నాయండి. ఒక్కొక్క ఫోటోలో ఒక్కొక్క కథ. ఉడత రాములు వారికి వంతెన కడుతున్నప్పుడు ఎంత సాయం చేసింది, రాములు వారు రావణాసురుణ్ణి సంహరించిన తర్వాత బ్రహ్మ పాపం తగులుతుందని చెప్పి రామేశ్వరానికి వచ్చి ఆ నదిలో తన పాపాన్ని తొలగించుకోవటానికి వచ్చినప్పుడు అక్కడ శివలింగాన్ని తీసుకురమ్మని హనుమంతుల వారిని పంపిస్తారు. కైలాసం వెళ్ళి లింగం తీసుకురా అని. హనుమంతుల వారు వెళ్ళేసరికి టైం అయిపోద్ది. అతను తిరిగి రాకపోయేసరికి సీతమ్మ వారు ఇసుకతో అక్కడ శివలింగాన్ని చేసి పూజ స్టార్ట్ చేసేస్తారు. అప్పుడు హనుమంతుల వారు వస్తారు. ఎంత కోపం వస్తుందో, నన్ను ఎందుకు అంత దూరం పంపించారు మీరు అని సీతాదేవి కట్టిన శివలింగాన్ని తన తోకతో లాగేస్తూ ఉంటారు, కానీ అది కదలదు. అప్పుడు అతను క్షమించమని ఆంజనేయ స్వామి కోరుకుంటారు. రాములు వారు అంటారు, రామేశ్వరంలో నువ్వు తెచ్చిన శివలింగానికే మొదట పూజ జరుగుతుంది అని వరాన్ని ఇచ్చారండి. ఫోటోల్లో ఉన్నాయి, అవన్నీ చూడండి. ఉడత కూడా వంతెన కడుతున్నప్పుడు ఉడత సాయం చేసింది. అరే రాములు వారికి వానరులు ఇంత సేవ చేస్తున్నారు, నేను కూడా సేవ చెయ్యాలని చెప్పి అది వంతెన కడుతున్నప్పుడు రాళ్ళు కదిలిపోతూ ఉంటాయి సముద్రంలో. అప్పుడు ఉడత ఏం చేస్తుందంటే ఆ రాళ్ళు కదలకుండా ఉండాలని చెప్పి ఇసుకలో వచ్చి పొర్లిపోతూ దాని దేహం నిండా ఇసుక అంటుకున్న తర్వాత ఆ ఇసుకని ఆ కొండ రాళ్ళ దగ్గర దులుపుతూ ఉంటుంది. అది చూసి రాములు వారు ఎంత ఆనందించి, ఎందుకు ఇలా చేస్తున్నావు అంటే, అంతమంది నీకు సేవ చేస్తున్నారయ్యా, నేను కూడా సేవ చెయ్యొద్దా అని చెప్పి చెప్పగానే రాములు వారికి కళ్ళ వెంబడ నీళ్ళు వస్తాయి. తన అరచేతిలో పెట్టుకొని 3 వేళ్లతో తన వీపు మీద ఇలా రుద్దుతారనమాట. ఈనాటి వరకు ఉడత మీద 3 గీతలు ఉంటాయి. రాముల వారి చేతి ముద్రలు తీసుకున్న ఉడత ఎంత పుణ్యం చేసుకుందో. ఇలాగ ప్రతి ఫోటోకి ఒక్కొక్క కథ ఉందండి. రామేశ్వరం వెళ్ళిన వాళ్ళందరూ ముందు ఆ ఫోటోల మీద కథలు చదవండి. ధన్యవాదములు. ధనుష్కోట్లో జనాలండి చూడండి, భక్తులు. రామేశ్వరానికి 30 కిలోమీటర్ల దూరం అన్నమాట. లంకకి దారి సముద్రంలో ధనుష్కోటి.